స్త్రీశక్తి పేరిట ఈ నెల 15 నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. ఏదైనా గుర్తింపు కార్డు చూపి రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణించేలా పథకానికి మార్గదర్శకాలు జారీ చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఏడాదికి సుమారు 2000 కోట్ల భారం భరిస్తూ ఉచిత ప్రయాణానికి విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. కొద్ది రోజుల్లో అందుబాటులోకి రానున్న ఈ సదుపాయంపై విశాఖలోని మహిళా ప్రయాణికులతో మా ప్రతినిధి ఉషారాణి చిట్ చాట్.
మహిళలు ఏంటంటే కొంతమంది అమౌంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదండి. కొంచెం బాధతో ఎక్కుతారు, అప్పు చేసి కూడా ఎక్కుతున్న కూడా ఉన్నారు. ఇది కొంచెం పద్ధతి బాగానే ఉంది.
మహిళలకి ఫ్రీ బస్ పెట్టడం అనేది చాలా మంచిదే, ఎందుకంటే చాలా హెల్ప్ అవుతుంది. ఇంతవరకు కూడా చాలా ఛార్జెస్ పెట్టి వచ్చాం కదా, మహిళలకు పెట్టడం అనేది హ్యాపీయే.
బెటర్ ఇంతకు ముందు కంటే.
మన ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆధార్ కార్డు ఒకటి పెట్టుకొని వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళినా తిరిగి పంపిస్తాడు అని చెప్తాం.
15 నుంచి చంద్రబాబు నాయుడు గారు బస్సులు వేస్తున్నారు కాబట్టి ఎంత దూరమైనా వెళ్ళి రావచ్చు, అంత ముందుగా లేకుండా ఆనందంగా వెళ్ళొచ్చు.
బస్సు పెట్టడం బాగానే ఉందండి. ఇప్పుడు మధ్యతరగతులు పేదోళ్ళు గట్రా వెళ్ళాలంటే ఇబ్బందే కదా. మాకు ఇప్పుడు ఛార్జీలు సేవ్ అవుతాయి. ఇప్పుడు మా బాబుకి ఒంట్లో బాగులేదు, కేజీహెచ్కి మేము నెలకు 2 సార్లు రావాలి. ఛార్జీ కట్టుకొని రావాలంటే బాధే. ఇప్పుడు ఫ్రీ బస్సు వేస్తే బస్సులో మేము రావచ్చు. ఇంకా అక్కడ కూడా కొంచెం మరి మరి మందులకి ఎప్పుడు డాక్టర్ గారు రమ్మంటే అప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు గబుక్కుని ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇప్పుడు మాలాంటి భర్త లేని ఆడవాళ్ళకి అందరికీ బాగానే ఉంటుంది కదా.
ఇంతకు ముందు అయితే ఇలాంటి అవకాశాలు మాకు లేవమ్మా. ఇప్పుడు ఆడవాళ్ళము మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీగా వెళ్ళి రావచ్చు అన్న ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం అయితే పెట్టడం అయితే మాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
బీయింగ్ ఎ స్టూడెంట్ మేము డైలీ కాలేజ్కి అప్ అండ్ డౌన్ చేయాలంటే ఎంతో కొంత ఛార్జెస్ పే చేయాలి. డైలీ మా parents daily wage workers, so daily మాకు ఛార్జెస్కి మనీ ఇవ్వడానికి వాళ్ళకి ఉండకపోవచ్చు. బస్ పాస్ తీసుకున్న మంత్లీ దానికి ఎంతో కొంత పే చేయాలి. కానీ ఈ ఫ్రీ బస్ స్కీమ్ వల్ల మాకు ఫీజుతో పాటు కొంచెం ఈ ఛార్జెస్ బర్డెన్ అనేది తగ్గుతుంది. So thanks to government for implementing free bus scheme. Only ఇది ఉమెన్స్కే కాబట్టి మేము సేఫ్గా ఫీల్ అవుతాం జర్నీ చేయడానికి. సో మేము ఎక్కడికైనా వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది, మేము ఏ భయం లేకుండా జర్నీ చేయొచ్చు.
చాలా బాగుంది. అంటే స్త్రీలు కూడా మనం కూడా ఏంటంటే దూసుకొని వెళ్ళిపోకూడదు. ప్రభుత్వానికి అనుగుణంగా వాళ్ళకి పద్ధతులు అనుగుణంగా ఉంటే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తోంది. బట్ ప్రభుత్వ పథకాలు కానీ వాళ్ళు అందించే సేవలు కానీ చాలా బాగున్నాయండి. We are very satisfied.
రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్ ప్రయాణం కల్పించబోతుందని వాళ్ళ మొహాలలో ఆనందం వెల్లివిరుస్తుంది. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఉషారాణి, ETV news, Visakhapatnam.